నంద్యాల షిరిడి సాయిబాబా ఆలయంలో అమావాస్య చండీ హోమం ఘనంగా పూజ నిర్వహించిన భక్తులు. నంద్యాల ఆర్టీసీ బస్టాండు జమ్మల పరమేశ్వరి దేవి ఆలయం వద్ద వెలిసిన షిరిడి సాయిబాబా దేవస్థానంలో ఘనంగా చండీ హోమం పూజలు నిర్వహించారు. షిరిడి సాయిబాబా ఆలయంలో అమావాస్య సందర్భంగా పద్మజ ఆధ్వర్యంలో ఘనంగా చండీ హోమాలు నిర్వహించారు. భక్తులు, మహిళలు చండీ హోమంలో పాల్గొన్నారు. వేద మంత్రాలతో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం భక్తులు తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. ఇక ఈ సందర్భంగా షిరిడి సాయిబాబా ఆలయ నిర్వాహకులు ఎల్లస్వామి, పద్మజ, విజయగౌరి మాట్లాడుతూ షిరిడి సాయిబాబా ఆలయంలో అమావాస్య రోజున హోమాలు చేస్తే కర్మ పాపలు పోయి మంచి జరుగుతుందని, అమావాస్య రోజు పూజ చేయాలంటే చాలామంది ముందుకు రారని, కానీ అమావాస్య రోజు పూజలు చేస్తే మంచి జరుగుతుందని, అదేవిధంగా ఈరోజు ఆలయంలో ఘనంగా చండీ హోమాలు నిర్వహించడం జరిగిందని, ఉగాది పండుగ రోజు బాబాకి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరుగుతుందని, అదేవిధంగా సీతారాముల కళ్యాణం కూడా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. భక్తులందరూ పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలని తెలిపారు.
పర్లేదమ్మా, మీరు మాట్లాడండి.
దయచేసి అందరు కొంచెం హోమగుండం దగ్గర ఉండి సహకరించండి అమ్మా. ఏంటంటే నెక్స్ట్ డెవలప్ అవ్వాలన్నా, మనందరికీ మంచి ఆశీస్సులు కావాలన్నా, జనబలం కావాలి. దయచేసి ఎవరి హోమం దగ్గర వాళ్ళు మీడియా దగ్గర నిలబడవలసిందిగా విజ్ఞప్తి మా. ఇక్కడ వాకిట్లో ఉన్న వాళ్ళు కూడా అలా కొంచెం నిలబడండి ప్లీజ్. ముందు ఇచ్చిన తర్వాత లేవండి, దయచేసి పక్కకు రాకండి ప్లీజ్. ఇంతసేపు ఇక్కడ మనకు చక్కటి హోమం చేయించినటువంటి పూజారి గారితో
సాయిరామ్ స్వామి, ఈ ఆలయం నిర్మించి ఏడు సంవత్సరాలు పూర్తయింది. ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో జమ్ములాపరమేశ్వరి దేవాలయం ఎదురు బాబా గుడి యందు ఈ రోజు ఇక్కడ అమావాస్య రోజు మేము హోమం చేయించాలనే సంకల్పంతో ప్రతి పౌర్ణమికి చేయిస్తున్నాం. ఇక్కడ నేను ఇక్కడ నూట ఎనిమిది చండీ హోమాలు చేయాలని సంకల్పంతో చేస్తున్నాను. నాకు కనిపించింది కాబట్టి నేను అమావాస్య రోజు కూడా నేను ప్రతి పని చేస్తున్నాను. కాబట్టి భక్తాదులు ఈ ఆలయ అభివృద్ధికి తోడ్పడుతూ ఇక్కడ హోమాలకు నేను చేయించుకుంటాను, నేను చేయిస్తాను, ఇతరులతో చేస్తాను. లేకపోతే ఈరోజు హోమానికి కావాల్సినటువంటి నెయ్యి కానీ లేకుంటే పదార్థాలు సహాయం చేసి నా సంకల్పాన్ని నెరవేరుస్తారని, ఈ ఆలయం ప్రతి గురువారం అన్నదానం ఉంది కాబట్టి ప్రతి భక్తులు సహకరించి సహకరి సహాయం చేస్తారని కోరుచున్నాను. ఈరోజు చేసినటువంటి గొప్పవారైనటువంటి అయ్యగారు నాగేంద్ర స్వామి గారు ఈరోజు పూర్తి చేశారు. వీరి కృతజ్ఞతలు. ఈ ఆలయానికి వచ్చినటువంటి భక్తాదులందరికీ ధన్యవాదములు.
ఓం సాయిరాం. ఇక్కడ మన నంద్యాల వాయువ్య మూలలో సాయిబాబా మందిరంలో ఎల్లాస్వామి యాదవ్ అన్నగారు నిర్మించినటువంటి భక్తుల సహాయంతో అయితేనేమి అన్నగారి మంచి సంకల్పంతో ఇక్కడ చక్కగా సాయిబాబా ఆలయం నిర్మించడం జరిగింది. ఈ ఆలయంలో శ్రీమతి పద్మజ గారు దంపతులు ఇక్కడ చాలా చక్కటి ఆ చండీ హోమము నిర్వహించారు. ఈ హోమంలో మన భక్తాదులంతా కూడా చక్కగా పాల్గొని మన ఎల్లాస్వామి అన్నగారి సహకారం అయితేనేమి, ఆ మన పండితులు నాగేంద్ర స్వామి గారు, శారదాపీఠము నాగేంద్ర స్వామి గారు చాలా చక్కగా మహిళా మతలందరితో కూడాను దంపతులతో కూడాను ఇక్కడ హోమం జరిపించారు. ఇందాకే మనకి స్వామి స్వామివారు చెప్పున్నారు, అన్నగారు కూడా చెప్పారు, ఈ అమావాస్య అంటే చాలా భయపడతారు. అమావాస్య అంటే భయపడదగింది కాదు. శ్రీ మహాలక్ష్మి పుట్టినటువంటి తిథి పుణ్యతిథి అమావాస్య. ఈ గుళ ఈ ఆలయంలో అమావాస్య పౌర్ణమికి కూడా ప్రతిసారి ఇలాగే హోమాలు జరుగుతాయని చెప్పేసి పెద్దలు చెప్పి ఉన్నారు. ఇలాగే నంద్యాల పట్టణ ప్రజలందరూ కూడా విరివిగా విచ్చేసి హోమంలో పాల్గొని స్వామివారి అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుదురుగా.